కొంచెం ఎదరకొస్తే బెటర్. కోరుకొండ సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన నారసింహ సమోదేవో నభూతో నభవిష్యతి. ఈ సంక్రాంతి పర్వదినాన్న శ్రీ లక్ష్మీనరసింహ స్వామి వారు కోరుకొండ క్షేత్రం లక్ష్మీనరసింహ స్వామి వారు ఈ గానుగూడెం అనే గ్రామానికి విచ్చేసి ఉన్నారు సంక్రాంతి రోజుని. ఈ గ్రామోత్సవము పూర్వం నుండి కూడా మా పూర్వీకుల నుంచి కూడా ఇది సాంప్రదాయంగా స్వామివారి సేవ రావడం జరుగుతుంది. ఈ కోరుకొండ లక్ష్మీనరసింహ స్వామి వారికి గానుగూడానికి ఉన్న సంబంధం ఏంటంటే, అప్పట్లో రెడ్డిరాజు టైంలో లక్ష్మీదాస్ అనే ఆవిడ గోను సంచ పరిచి ఇక్కడ ఆ దేవాలయం నిర్మించడానికి తగిన ధనం సం సంపాదించిందని దీనికి గానుగూడెం అని పేరు. దానికి గుర్తుగా ఈ సంక్రాంతి రోజుని, ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన రోజుని కోరుకొండ లక్ష్మీ స్వామి వారు ఇక్కడ ఉత్సవమూర్తి చక్కగా అంగరంగ వైభవంగా సుందరీకరంగా అలంకరించి స్వామివారిని ఈ గానుగూడ సేవకి తీసుకొస్తున్నారు. ఇక్కడ అశేషమైన ఈ జనాలందరూ కూడా ఈ స్వామివారి యొక్క అనుగ్రహం పొంది చక్కగా విశేషమైన భజనలు, కీర్తనలు ఇవన్నీ కూడా జరిపి స్వామివారు వెళ్లేదాకా కూడా చక్కగా అందరూ కూడా భక్తులందరూ సహకరించి, గ్రామ ప్రజలందరూ కూడా పెద్దలు అందరూ సహకరించి ఇది పూర్వం నుంచి ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఇలాంటి సాంప్రదాయం మరి ఎక్కడా కూడా కనిపించదు. ప్రతి సంవత్సరం ఒకసారి మాత్రమే వస్తుంది ఇక్కడికి. అందుకని ఇలాంటి చక్కటి మహాభాగ్యం కల్పించిన లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క అనుగ్రహం ఈ కానుగూడెం ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః.